వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపై దాడులు చేస్తే సహించేది లేదని ఎమ్మెల్సీ డాక్టర్ మొండితోక అరుణ్ కుమార్ హెచ్చరించారు. నందిగామ పట్టణంలో వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ గత నెల రోజులుగా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ విధ్వంస పాలనను ప్రజలంతా చూశారని, ప్రజలు అధికారం ఇచ్చింది రాక్షస పాలన చేయటానికి కాదని, అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ ఈ ఐదేళ్లలో నందిగామకు ప్రజలకు ఏం చేస్తారో చెప్పాలని ప్రశ్నించారు.
ఇంకా రాజశేఖర రెడ్డి గారి గురించి ప్రజలందరికీ తెలుసు, ఏ విధంగా ఆయన ప్రజల మనసును దోచుకున్నారో, ఏ విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలని మొదలుపెట్టారో, సంక్షేమ సారథిగా ఏ విధంగా ప్రజలందరూ హృదయాల్లో హత్తుకున్నారో మీ అందరికీ తెలుసు. అటువంటి రాజశేఖర రెడ్డి గారి ఆశయాలతో పుట్టుకొచ్చిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ఈ జయంత్యోత్సవాలన్నీ నందిగామలో ఘనంగా జరుపుకుంటున్నామని తెలియజేస్తున్నాం.
సార్, నందిగామ నియోజకవర్గంలో ప్రస్తుత ప్రభుత్వం చేస్తున్నటువంటి, అంటే మీ పార్టీ కార్యకర్తలు మీరు ఏ రకంగా కాపాడుకోబోతున్నారు? అనేక రకాలమైన దాడులు జరుగుతూ ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మొండితోక అరుణ్ కుమార్ గారు, జగన్మోహన్ రావు గారు ఎలాంటి నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి?
తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, పార్టీ కార్యకర్తలకు తప్పకుండా మేము.